పాలు పొంగించేటప్పుడు ముఖ్యంగా మనము మాసాలు చూసుకోవాలి, నక్షత్రాలు చూసుకోవాలి, వారం చూసుకోవాలి. ఈ మూడు కూడా కరెక్ట్గా ఉంటే వీటితో కూడా మనకి కత్తెర, మూడమి ఇవన్నీ కూడా వస్తూ ఉంటుంది కదా, వాటన్నిటినీ కూడా చూసుకొని ఒక క్యాలెండర్ ఉండి ఈరోజు నేను చెప్పేవన్నీ కూడా మీరు నోట్ చేసుకోండి, లైఫ్లో ఏదో ఒక రోజు యూజ్ అవుతుంది. గృహప్రవేశం నార్మల్గా సొంత ఇల్లు కట్టుకున్న వాళ్ళందరూ కూడా పంతులు గారి దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళ జాతకాన్ని బట్టి లెక్క ప్రకారం అయితే యజమాని జాతకాన్ని, యజమాని యజమానురాలు జాతకాన్ని బట్టే మనం ముహూర్తాలన్నీ కూడా డిసైడ్ చేసి గృహప్రవేశం అనేది చేస్తూ ఉంటారు. చాలా మంది అలాగే చెయ్యాలి కూడా. అలా కాకుండా రెంట్ హౌస్ లో ఉంటారు, ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి మారుతూ ఉంటారు, పదే పదే మారాల్సి కూడా వస్తుంది. కొంతమంది జాబ్లు చేస్తూ ఉంటారు, ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి కూడా మారాల్సిన సిచ్యువేషన్లు, అది కూడా రాత్రికి రాత్రే మారాల్సిన సిచ్యువేషన్ కూడా వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడంతా కూడా మనకి పంతులు గారు సౌకర్యంగా లేకపోవచ్చు, ఇంట్లో పెద్దవాళ్ళు సౌకర్యంగా లేకపోవచ్చు. అలాంటప్పుడంతా కూడా ఏం చెయ్యాలి అని చాలా మందికి టెన్షన్ అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది ఈ వీడియో. సో మీకు మాసాలతో సహా నక్షత్రము, వారాలు అన్నీ కూడా క్లియర్గా చెప్పబోతున్నాను. సింపుల్గా ఎలా చేసుకోవాలి, సాంప్రదాయబద్ధంగా సింపుల్గా ఎలా చేసుకోవచ్చు, ఈజీగా ఎవరు సపోర్ట్ లేకపోయినా కూడా మనమే ఎలా చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. దాన్ని బట్టి మనం క్యాలెండర్ చూసుకుంటే మనకు మనమే ముహూర్తాన్ని డిసైడ్ చేసుకోవచ్చు. ముందుగా అయితే మాసాలు చెప్తాను. మాఘమాసము, పాల్గొన మాసము, వైశాఖ మాసము, శ్రావణము, కార్తీకము, చైత్రము, మార్గశిర మాసాలు చాలా శ్రేష్టమైనవి. ఈ మాసాల్లో మనము నూతన గృహ ప్రవేశాలైనా చేయవచ్చు, అద్దె ఇళ్ళకైనా కూడా మనం మారవచ్చు. ఇక నక్షత్రాలు, ఏ ఏ నక్షత్రాలు ఉండాలి, ఆ మాసంతో పాటు నక్షత్రాలు ఏవి ఉండాలి అంటే ధనిష్ట, పుష్యమి, రేవతి, మృగశిర. మనకి దైవగుణం వచ్చే నక్షత్రాలు ఉంటాయి కదా, ఆ నక్షత్రాలన్నీ కూడా మనకి శుభప్రదమైనవే. వీటితో పాటు శతభిషం, అనురాధ, రోహిణి నక్షత్రాలు శ్రేష్టమైనవి. ఈ నక్షత్రాల్లో మనము పాలు పొంగించుకోవచ్చు. ఇక రోజులలో మనకి మంగళవారం, శనివారం కాకుండా ఇంకా ఏ రోజులైనా కూడా మనకి శుభప్రదమైనవే. నార్మల్గా మనకి రెంట్ హౌస్ అనేది మనకి అర్జెంటుగా ఇల్లు మారాలి, అలాంటి టైంలో మనము ఇంకా పంతులు గారి దగ్గరికి వెళ్ళి అక్కడ ముహూర్తాలన్నీ చూసుకోవచ్చు, వెళ్ళే అంత టైం ఉండదు. అలా అని ఎలా పడితే అలా వెళ్ళిపోతే సో మనము వెళ్ళే వేళ కానీ ప్రతిదీ కూడా మన సాంప్రదాయబద్ధంగా సమయం సందర్భం అనేది మంచి పని చేస్తున్నామంటే దానికి సమయం సందర్భం అనేది తప్పనిసరిగా చూసుకోవాల్సి ఉంటుంది. సో మనకి అంత టైం లేనప్పుడు ఇలా మనమే కూడా డిసైడ్ చేసుకోవచ్చు. ఇక వెళ్ళకూడని రోజులు ఏవి? ఆషాఢము శూన్యమాసము అంటారు కదా, ధనుర్మాసం అంటారు కదా, ఆ టైంలో కూడా ఎవరు గృహప్రవేశాలు చెయ్యరు.
ఆ 2 మాసాలు, అలాగే మూడమి, కత్తెర, గురు మూడమి ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి కదా, అలాంటి సమయాల్లో కూడా వెళ్ళకపోవడమే మంచిది. ఆ ముహూర్తం విషయానికి వచ్చినట్లయితే ఈ నక్షత్రాలు, రోజులు, ముహూర్తం అనేది బ్రహ్మ ముహూర్తానికి మించిన ముహూర్తం ఇంకేదీ లేదు. మనం సూర్యోదయానికి పూర్వమే మనకి రాహుకాలం, యమగండం ఇలాంటివి ఏది కూడా ఉండదు. గురువారం రోజున మనకి 6 గంటలకే యమగండం వస్తుంది కాబట్టి 6 గంటల లోపల మనం ఏ పూజలైనా కూడా ఇలాంటి నక్షత్రాలు, మాసాలు, నెలలు చూసుకుంటే కరెక్ట్గా చాలు. మనకి ముహూర్తం అనేది మనం సూర్యోదయానికి పూర్వమే బ్రహ్మ ముహూర్తంలో పాలు పొంగించినట్లయితే అష్టలక్ష్ములు ఆ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ముందు రోజే అన్ని కూడా క్లీన్ చేసి సిద్ధంగా ఉంచుకోవాలి. మనం అక్కడ పాలు పొంగించడానికి ఒక కొత్త పాత్ర, వీలైతే కొత్త పాత్రలో మనం పాలు పొంగించినట్లయితే చాలా ముఖ్యము. అది కూడా పొయ్యిలో మనం సాంప్రదాయబద్ధంగా పొయ్యి పెట్టి వెలిగిస్తే సొంత ఇల్లుకు వెళ్ళే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పొయ్యి పెట్టే పాలు పొంగించుకోవాలి. ఇంకా అలా మనకి సిటీస్లో అలా సౌకర్యం లేని వాళ్ళు స్టవ్ కూడా మనం ముందే చాలా మంది ముందే అరేంజ్ చేసుకొని కూడా అన్ని ముందే అరేంజ్ చేసుకొని మనకు పాలు పొంగించే గడియలు అనేది చాలా ఇంపార్టెంట్. ఏ ముహూర్తం అనుకున్నామో ఆ ముహూర్తంలో పాలు పొంగించేయండి. రెంట్ హౌసే కదా, దీనికి అవసరం లేదు, లేదా రెంట్ హౌస్లో చేసే పూజలు చాలా మంది అడుగుతున్న డౌట్స్, రెంట్ హౌస్లో పూజలు ఇవన్నీ కూడా చేస్తే ఆ ఫలితం అంతా ఓనర్కి వెళ్ళిపోతుందంట, మాకేం ఫలితం రాదంట, అవునక్క మేము చెయ్యొచ్చా చెయ్యకూడదని రెంట్ హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా టెన్షన్ పడుతున్నారు. అలా ఏం లేదు. మనం రెంట్ హౌస్లో ఉన్నప్పుడు సంపాదించే సంపాదన అంతా మనమే తింటాం, కానీ జస్ట్ వాళ్ళ అద్దె ఎంతో అంత మాత్రమే కదా ఓనర్కి ఇస్తాం. మనం ఎంత సంపాదిస్తామో అంత వాళ్ళకి ఇవ్వం కదా. ఇది కూడా అంతే. మనం ఎక్కడున్నా కూడా చాలా మందికి సొంత ఇల్లు కంటే రెంట్ ఇంట్లో వండుకొని కోట్లు సంపాదించే వ్యక్తులు కూడా చాలా మంది ఉన్నారు ప్రపంచంలో. ఆ లెక్కలో ఎత్తుకుంటే చాలా మంది 100కి 80% మంది రెంట్ హౌస్ లోనే ఉంటారు. వాళ్ళందరూ కూడా పూజలు చేస్తే ఓనర్కి ఫలితం వెళ్ళిపోతుంది అంటే ఇంకెవరు పూజలు చేయాల్సిన అవసరమే లేదు. అలాంటి దిగులు ఏది పెట్టుకోకండి. మనం ఎక్కడ ఉన్నా, రెంట్ హౌస్లో ఉన్నా, సొంత ఇంట్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా మనం చేసే పూజా ఫలితం, మనం పాటించే పద్ధతులు, నియమాలు అన్నీ కూడా మనకే దక్కుతాయి. మన ఎనికిటి తరానికి, మన పుత్రులకే దక్కుతుంది. ఆ విషయంలో ఏమాత్రం అనుమానం పెట్టుకోకండి, ఓకేనా? ఏమేం తీసుకువెళ్ళాలి? ముందుగా మనము గృహప్రవేశం అన్నీ సిద్ధం చేసుకున్నాము, ముందు రోజే అన్నీ రెడీ చేసుకున్నాము. కావాల్సిన పూజా సామాగ్రి, మనం ఇంట్లో పూజ చేయడానికి పసుపు, కుంకుమ, సాంబ్రాణి కడ్డీలు, కర్పూరం ఇవన్నీ కూడా, ధూపం ఇవన్నీ సిద్ధం చేసుకుంటాం కదా, దానికి కూడా అలాగే అన్ని సిద్ధం చేసి ఉంచుకోవాలి. పాలు పొంగించుకోవడానికి ఒక పాత్ర పాలు, 1 లీటర్ పాలు కానీ హాఫ్ లీటర్ పాలు కానీ తీసుకోవాలి. ఇక ముఖ్యంగా మనం తీసుకువెళ్లాల్సింది ఏంటి? ముఖ్యంగా ఎప్పుడైనా ఏ ఇంటికైనా కూడా ఈ 5 తీసుకువెళ్తే చాలు. మనం ఫస్ట్ అది కూడా పసుపు, ముఖ్యంగా ఫస్ట్ తీసుకోవాల్సింది పసుపు, కుంకుమ, ఉప్పు, పప్పు, బియ్యం, బెల్లం ఇవి మనకి చాలా శ్రేష్టమైనవి. అలాగే మనం పాలు పొంగించడానికి ఒక పాలు ప్యాకెట్, ఒక పాత్ర అవన్నీ కూడా మనం వెనకాల వచ్చే వాళ్ళు తీసుకురావచ్చు. ఇల్లాలు ఇవి తీసుకువెళ్ళాలి. ఇంకా పూజా సామాగ్రి ఒకరు పక్కన ఎవరైనా హెల్ప్ చేసేనట్లుంటే వాళ్ళ చేత తీయించుకోండి, లేదంటే అన్నీ కూడా పూజకు కావలసిన వస్తువులు అవన్నీ కూడా మీరు ఒక బ్యాగ్లో ఉంచుకొని చేతిలో ఉంచుకొని కూడా వెళ్ళొచ్చు. సో ఇల్లాలైతే ఇది తీసుకువెళ్ళాలి. ఇంకా ఇంటి యజమాని మీ ఇలవేల్పు ఎవరైతే ఆ ఫోటో తీసుకోవాలి. శివయ్య మీ ఇలవేల్పు అయితే శివ కుటుంబం, శివ పార్వతులు మాత్రమే కాకుండా ప్రతి ఇంట్లోనూ శివ కుటుంబం ఫుల్ ఫ్యామిలీ ఉన్న ఫోటో చాలా శుభప్రదమైనది. 3 ఫోటోలు పెట్టి పూజ చేస్తూ ఉంటారు. ఇలవేల్పు, సత్యనారాయణ స్వామి, ఇంకా ప్రథమ పూజ్యుడు గణపతి ఫోటో కూడా మనకి తప్పనిసరిగా ఉండాలి. ఇన్ని ఫోటోలు మేము తీసుకువెళ్ళలేము అంటే 5 దేవతల ఫోటోలు ఉన్నవి, మనకి ముఖ్యమైనవి ఫోటోలు ఉన్నవి, వాటిని కూడా ఒకే ఫోటోని తీసుకొని కూడా వెళ్ళొచ్చు. మనం రెంట్ హౌస్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా అలా చేసుకోవచ్చు. సొంత ఇంటికి వెళ్తున్నా, అద్దె ఇంటికి వెళ్తున్నా ఇంట్లో విగ్రహాలు ఆల్రెడీ మీరు రెంట్ హౌస్లో ఉన్నప్పుడే ప్రతినిత్యము కూడా మీ ఇలవేల్పును కానీ శివలింగం కానీ వేరే విగ్రహాలు కానీ ఉంచుకొని పరమ పవిత్రంగా రోజు అభిషేకాలు చేసి పవిత్రంగా ఉంచుకొని ఉంటారు. ఇప్పుడు ఫోటో తీసుకువెళ్తున్నారు, మనమందరూ కూడా ఆ ఇంటికి వెళ్తున్నాము, పూజా ప్రాసెస్ అయ్యి అక్కడ అన్ని అయిన తర్వాతే ఈ విగ్రహాలని తీసుకువెళ్తాం కదా. అలా ఉండొచ్చా లేదా అని డౌట్ వస్తుంది కదా చాలా మందికి. ఒక బాక్స్ కానీ లేదంటే ఇలాంటి బౌల్ కంటే కూడా మనం ప్రయాణం చేసేటప్పుడు బాక్స్ అయితేనే బెటరు. లేదు మీకు దగ్గరలోనే ఉంది అన్నట్లయితే ఇలాంటి ఒక ఇత్తడి బౌల్ లాంటిది తీసుకొని ఇలాంటి దాంట్లో బియ్యం నింపుగా పోసుకొని దీంట్లో అంతా కూడా మీ విగ్రహాలు లోపలికి దూర్చేయాలి. అంటే విగ్రహాలు పడిపోయేలాగా కాకుండా బియ్యంలో లోపలికి మనం ఎప్పుడైనా ఎక్కడైనా ఊరికి వెళ్తే కూడా శివలింగానికి అభిషేకం చేసే వీలు లేదు, ఊరికి వెళ్తున్నాము, ఫంక్షన్ ఉంది, ఇంకేదైనా ప్రాబ్లం అయింది అన్నప్పుడు కూడా ఇలాంటి బౌల్లో విగ్రహాలన్నింటినీ కూడా మనం లోపలికి దూర్చి ఉంచినట్లయితే మనకి ఎప్పుడు కూడా నిత్య అభిషేకం జరిగిన ఫలితం అనేది వస్తుంది. ఫోటోలు వేరు, విగ్రహాలు వేరు, లింగం వేరు కదా. సో వాటిని మనం ఎంతో పరమ పవిత్రంగా ప్రతిరోజు తలస్నానం చేసి పూజలు చేసేలాంటి విగ్రహాలన్నీ కూడా మనం ఎలా పడితే అలా తీసుకువెళ్ళకూడదు, జర్నీలో కానీ లేదా పక్కనే కూడా కానీ. సో మనకి ఇంట్లో ప్రతిష్టాపన చేసినప్పుడు ఎంత పవిత్రంగా ఉంటుందో మనం తీసుకెళ్లేటప్పుడు కూడా ఆ విగ్రహాలు అంతే పరమ పవిత్రంగా ఉంటుంది. ఇవైతే తెలుసుకున్నాం కదా. ఇక మనం అక్కడ ముందుగా వెళ్ళిన తర్వాత ఎక్కడ మొదటి పూజ ఎక్కడ చెయ్యాలి అంటే ద్వార పూజ చెయ్యాలి. ఇంటి యజమాని ఫోటో తీసుకో ఉంటారు, ఇంకెవరైనా హెల్పింగ్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరకంతా మీరు అక్కడికి వెళ్ళగానే చేతిలో ఉన్న ప్లేటు, ఇవి మంగళకర వస్తువులన్నీ కూడా వాళ్ళ దగ్గర ఇచ్చి లేదంటే పక్కన ఎక్కడైనా ఉంచి మొదటగా ద్వార పూజ చెయ్యాలి. సో ద్వార పూజ ఎలా చేసుకోవాలి అనేది ఆల్రెడీ మనం 3-4 వీడియోస్ పెట్టాం మన ఛానల్లో, చూడండి. అలా ద్వార పూజ చేసుకొని మీకు ఎంత సింపుల్గా అయితే కూడా అంత సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఎందుకు అంటే మనం పాలు పొంగించే గడియలు అనేది మిస్ కాకుండా చూసుకోవాలి. ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు ఒకేసారి కుడికాలు లోపలికి పెట్టి లోపలికి వెళ్ళాలి. ఇంటి గృహప్రవేశం అనేది చెయ్యాలి. ఆ వెళ్ళేటప్పుడు మంగళకర వస్తువులన్నీ భార్య చేతిలో ఉండాలి, మన ఇలువేల్పు ఫోటో భర్త చేతిలో ఉండాలి. అలా మనము అడుగుపెట్టి నేరుగా పూజా మందిరానికి వెళ్ళి అక్కడ దీపం పెట్టండి. మీకు కామాక్షి దీపం వెలిగించే అలవాటు ఉంటే కామాక్షి దీపం కూడా ఆ రోజే స్థాపన చేసేయండి. అదే గడియల్లో కాస్త మీరు పూజా ప్రాసెస్ అంతా కలశ స్థాపన అన్ని చేసే అలవాటు ఉన్న వాళ్ళైతే ముహూర్తం అనేది ఎక్కువ టైం వచ్చిందనుకోండి, మొత్తం కలశ స్థాపన చేసి పూజా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పాలు పొంగించుకోండి. లేదు మీకు ముహూర్తం అనేది చాలా కొద్ది టైమే ఉంది, ఈ పూజా ప్రాసెస్ అంతా చేసేసరికి మనకి టైం అనేది మించిపోతుంది అనేటప్పుడు జస్ట్ ఒక దీపం ఆ పూజా మందిరంలో వెలిగించి తర్వాత మీరు వెళ్ళి పాలు పొంగించేసిన తర్వాత కూడా మీరు పూజా ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. ఆ పాలు పొంగించిన తర్వాత ఆ పాలులోనే క్షీరాన్నం అని చెయ్యాలి. మనం తీసుకు వెళ్ళింటాం కదా బియ్యం, ఆ బియ్యంతో అయినా సరే, లేదంటే చాలా మంది అది కదిలించరు, పూజా మందిరంలోనే అలాగే ఎక్కువగా ఉంచేసింటారు. అలాగే మనం విగ్రహాలు తీసుకు వెళ్ళింటాం కదా బియ్యం, ఆ బియ్యంతో కూడా మనము పొంగల్ అనేది చెయ్యాలి. స్వీట్ పొంగల్ కానీ లేదంటే క్షీరాన్నం కానీ నైవేద్యంగా వండి మొదటిసారిగా మనము ఆ ఇంట్లో పాలు పొంగించి దాంట్లో చేసిన అన్న ప్రసాదాన్ని మన ఇంటి దైవానికి అక్కడ నైవేద్యంగా పెట్టాలి. ఇది మెయిన్ ప్రాసెస్. పాలు పొంగించి జస్ట్ మనమే తాగేసి మనమే తినేయడం కాకుండా ఆ రోజుతోనే స్టార్ట్ చేయాలి మన ఇలివేల్పుకి అన్నప్రసాదం పెట్టడం. తర్వాత ఆ ప్రసాదాన్ని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రసాదంగా స్వీకరించవచ్చు. వచ్చిన వాళ్ళకి, బంధువులకి ఎవరైనా వచ్చింటే కూడా వాళ్ళకు కూడా మనము ప్రసాదంగా దాన్ని పంచిపెట్టవచ్చు. ఇది మనకి మెయిన్ ప్రాసెస్. దాంతో మనకి మంచి ముహూర్తంలో పాలు పొంగించిన ఫలితం వస్తుంది. ఇక అలాగే తప్పనిసరిగా మీరు గృహప్రవేశం చేసిన రోజున, అది అద్దిల్లైనా కూడా సరే, సాయంత్రం దీపారాధన మళ్ళీ ఖచ్చితంగా చెయ్యాలి. దీపారాధన చేసి ఆ రోజు నిద్ర చెయ్యాలి ఆ ఇంట్లో. ఎక్కువగా జాబులు చేస్తున్న వాళ్ళకి, అలాగే విదేశాల్లో ఉన్న వాళ్ళకి మన సాంప్రదాయపు పంతులు గారులు దొరకడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇక మీలో ఎవరైనా ఇంకా అరుణాస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ ఆప్షనల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తుంది. ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడవచ్చు. సో ఇదండి ఈ రోజు వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
హలో అండి, అందరికీ నమస్తే. మన ప్రోడక్ట్స్లో హెయిర్ కేర్ ఛాలెంజ్లో సో హెయిర్ ఫాల్ అవుతున్న వాళ్ళకి, అలాగే హెయిర్ హెల్తీగా లాంగ్గా కావాలని కోరుకునే వాళ్ళందరికీ కూడా 4 ప్రోడక్ట్స్ అనేది ఎంపిక చేశాము. దాంట్లో న్యూగా ఒకటి నిన్ననే లాంచింగ్ చేశాం కదా. సో దాంట్లో వచ్చి హెయిర్ ప్యాక్లో 100 రూపాయల డిస్కౌంట్ 1 కిలోలో, అలాగే సీకాకాయలో 200 డిస్కౌంట్ అనేది ఇస్తున్నాం. ఫస్ట్ టైం సీకాకాయలో చాలామంది వెయిట్ చేస్తున్నారు. అలాగే మనకి 4 ప్రోడక్ట్స్లో అంటే ఇంకా ఆయిల్, షాంపూ ఉంది కదా, వాటిలో కూడా 10% డిస్కౌంట్ అనేది 4 ప్రోడక్ట్స్లోనూ ఇస్తున్నాం. సో కావాలనుకున్న వాళ్ళు చాలా తక్కువ సమయం 3 డేస్ వెంటనే ఆర్డర్ పెట్టుకోండి.